Hi friends, welcome back to my channel. ఈరోజు ఒక టాపిక్ మాట్లాడదాం అనుకుంటున్నానండి. నాకు నిన్న ఒక వీడియోకి ఒక కామెంట్ వచ్చిందనమాట. అమ్మ మీరు ఏదైనా టాపిక్ తీసుకుని మాట్లాడండి, అలా మీరు కనిపిస్తూ మాట్లాడుతుంటే మాకు విషయం బాగుంది, వీడియోలు బాగుంటున్నాయమ్మా పెట్టండి అని చెప్పని అన్నారు. అంతకుముందు కూడా నేను వృద్ధాప్యం గురించి మాట్లాడితే ఇలాంటి వీడియోలే చేయండి మీరు అని అన్నారనమాట. అందుకనే నేను ఈరోజు ఈ వీడియో చేస్తున్నానండి. అలాగే ఒక షార్ట్ వీడియో చేశాను కదా పిల్లల గురించండి. మన పిల్లల్ని మనమే ఎవరి ముందు చులకన చేయకూడదు అని చెప్పని ఒక వీడియో చేశాను కదా, దానికి రెస్పాన్స్ చాలా బాగా వచ్చిందండి. అయితే ఆ విషయమే ఇంకా వివరంగా మాట్లాడదామని అనుకుంటున్నాను అనమాట నేను. ఎందుకంటే అండి, పిల్లల్ని మనం ఎప్పుడూ కూడా ఎదుటి వాళ్ళ ముందు చులకన చేయకూడదు. ఏమనంటే మొదటి నుంచి మనం ఏం చేస్తామంటే బంధువుల దగ్గర, స్నేహితుల దగ్గర మనం మాట్లాడేస్తూ ఉంటాం. అబ్బా మా పిల్లాడండి అస్సలు మాట వినడండి, ఏ మాట వినడు, ఎదురు సమాధానం చెప్తాడు, చదువు చదవడు, ఆడుకుంటూ ఉంటాడు అని ఇలాంటివన్నీ అంటూ ఉంటామండి. అవి చిన్నగా తీసుకునే వాళ్ళు పర్వాలేదు కానండి, కొంతమంది ఏం చేస్తారంటే దాన్నే పెద్ద చేసేసి భూతద్దంలా తయారు చేస్తారనమాట. ఆ విషయాన్ని చాలా ఎక్కువ చేసేస్తారు. చేసేసి ఆఖరికి ఆ పిల్లవాడిని పూర్తిగా చెడ్డవాడిగా మార్చేస్తారండి. చేసేస్తారు, అలా తయారు చేసేస్తారు. అంటే అలాంటి పిల్లాడు మనం ఇప్పుడు ఎవరి గురించి అయితే మనం మాట్లాడామో, పిల్లాడు ఇలా వింటలేదు, మాట సరిగ్గా ఉండట్లేదండి మా పిల్లాడని మనం ఎప్పుడైతే చెప్పామో ఆ పిల్లాడిని నలుగురిలో చెడ్డ చేసేస్తారండి. వాడు మంచి మాట్లాడినా కూడా వాడిని చెడ్డ చేసేస్తారు. అలా కొన్ని సంఘటనలు నేను చూశానండి, కొంతమంది ఇళ్లలో నేను చూశాను. అందుకనే చెప్పగలుగుతున్నానండి. అందుకనే ఎవరి పిల్లల్ని వాళ్ళు ఎవ్వరి ముందు చెడ్డ కానీ చులకన కానీ చేయకూడదండి. మా పిల్లలు అలాంటోళ్ళు ఇలాంటోళ్ళని. కొంతమంది ఉంటారండి, అసలు వాళ్ళని చూస్తే మనం చాలా నేర్చుకోవాలండి. వాళ్ళ పిల్లల్లో ఎంత చెడ్డ గుణాలున్నా అస్సలు చెప్పరండి. మా పిల్లలు ఇలాంటోళ్ళు అని చెప్పరు. అలాంటప్పుడు ఆ పిల్లలు అండి నిజంగా చెడ్డ గుణాలున్నా, వాళ్ళ దగ్గర ఏదన్నా కొంచెం నచ్చని ఉన్నా, వాళ్ళు మారం చేసినా, అల్లరి చేసినా అలాంటి వాళ్ళు ఎప్పుడూ బయటికి రారండి. వాళ్ళు ఎప్పటికీ గొప్పగానే ఉండిపోతారు. అలా కూడా నేను చూస్తున్నాను. చెడ్డ గుణాలు ఉన్న వాళ్ళు మంచి అయిపోతున్నారు. మంచి గుణాలు ఉన్న వాళ్ళని మనమే చెడ్డ చేసేస్తున్నామండి. మన పిల్లల్ని మనమే చేసేస్తున్నాం. అలా చేసేయడం వల్ల ఏమవుతుందంటే ఒక్కసారి మనం చెడుగా మాట్లాడితే మన వాళ్ళ గురించి మనమే, భర్తను కూడా అండి, ఈవెన్ భర్త కూడా ఇదివరకు కొన్ని విషయాల్లో నేను చూశాను చాలామంది అనమాట. భర్తను కూడా తన కుటుంబ సభ్యులే కదా అని అదే మా వారు ఇలా చేస్తున్నారు అలా చేస్తున్నారంటే మనకు సందర్భం వచ్చినప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే మీ ఆయన ఇలాంటోడు అలాంటోడు అంటారండి.
పిల్లల్ని కూడా అలాగే అంటారు. అందుకని మనం ఏం చేయాలంటే మన పిల్లల్ని ఎప్పుడు చులకన చేసుకోకూడదు. ఇన్ని సార్లు చెప్తున్నాను రిపీటెడ్‌గా అనుకోవద్దండి. సహజంగా మనం ఏం చేస్తామంటే కాస్త మనసుకు దగ్గరగా అనిపిస్తే చాలండి. మనకేం దగ్గరగా వచ్చేయక్కర్లేదు వాళ్ళు. కాస్త స్వతంత్రంగా ఉంటే చాలు. ఆడవాళ్ళం మనం ఏం చేస్తామంటే, మా పిల్లలు ఇలా చేస్తున్నారు, మా పిల్లలు అలా చేస్తున్నారు, ఇలాంటివన్నీ అనేస్తూ ఉంటాం. కానీ దానివల్ల పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయండి. పిల్లల మనసుల మీద కూడా దెబ్బ తగులుతుంది. ఎందుకంటే మనం ఇలా అనగానే పిల్లలు వాళ్ళ దగ్గరికి, ఇప్పుడు మనం ఎవరి దగ్గరికైతే అన్నామో వాళ్ళ దగ్గరికి మన పిల్లలు వెళ్ళగానే వాళ్ళు బిహేవ్ చేసే విధానం మారుతుందండి. కొంచెం వాళ్ళని చులకనగానే చూస్తారు. అలా చూసేసరికి పిల్లల మైండ్‌లో కూడా చాలా డిస్టర్బెన్స్ వస్తుందండి. దానివల్ల వాళ్ళు నిజంగానే వాళ్ళు డిస్టర్బ్ అయ్యి వాళ్ళ మెంటాలిటీ మారిపోతుందండి. ఎంతేలే మేము ఎంతసేపు ఎంత మంచిగా ఉన్నా సరే మా అమ్మ, నాన్న మనల్ని చెడ్డే చేస్తున్నారు. అందువల్ల అందరూ మమ్మల్ని చెడ్డగానే చూస్తున్నారు. నేను చెడుగానే ఉండాలి అనే విధానం కూడా వచ్చేస్తుందండి పిల్లలకి. ఎందుకంటే అండి పిల్లలు మట్టి ముద్దలండి. మనం ఎలా చెప్తే అలా వినే పిల్లల్ని మన చేతులతో మనం పాడు చేసుకోవడం ఎంతవరకు కరెక్ట్ అండి? అందుకనేనండి ఎప్పుడు కూడా ఒకళ్ళ ముందు మనం తీసికట్టుగా మాట్లాడకూడదండి. మనల్ని మనం కూడా కించపరచుకోకూడదండి. మర్చిపోయాను నేను ఈ విషయం. మనం ఆ! నేను ఇంతేలే, నేను అంత మంచిదాన్ని కాదు, నేను ఇలాంటి దాన్ని అని మనకి మనమే కూడా అనేసుకుంటూ ఉంటాం నలుగురిలో. నేను తప్పు చేశాను, తప్పు చేశానంటే నిజంగానే మనం చెయ్యని తప్పును కూడా మన నెత్తి మీద రుద్దడానికి ట్రై చేస్తారండి చుట్టూ ఉన్నవాళ్ళు. మీకు ఈ విషయం తెలుసా? ఎవరికైనా అనుభవంలోకి వచ్చిందా అండి? మనం ఎప్పుడైతే మనం తప్పు చేశామని మనం అనుకున్నామో వెంటనే నిజంగా మనని మన మీద తప్పులు రుద్దడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అందుకనే మనం అలాగే చేయకూడదండి. పిల్లల్ని కూడా అంతేనండి. పిల్లల్ని కూడా అలాగే చేయకూడదు. చేస్తే ఏమవుతుందంటే, నేను చెప్తున్నాను కదండీ! నలుగురిలో వాళ్ళు చులకనైపోతారు. ఎప్పటికీ వాళ్ళని చెడ్డవాళ్ళుగానే చూస్తారండి. ఫ్రెండ్స్ ముందర గాని, బంధువుల ముందర గాని ఎవ్వరి ముందు అనకూడదండి. చాలామంది తల్లిదండ్రులు అనరండి. వాళ్ళ పిల్లలు ఎంత చెడుగా ఉన్నా కూడా, మా పిల్లాడు ఇలాంటోడని అనడం నేను వినలేదండి. అలాంటి వాళ్ళు ఇప్పుడు బావున్నారు. తల్లి దీవెన అంటారు చూసారా? అలాగండి. అలా కూడా మనం అనుకోవచ్చు. మనం మనకు మనమే ఎందుకండి చెడ్డ చేసుకోవడం? దానివల్ల తర్వాత బాధపడేది కూడా మనమేనండి. అందుకనేనండి ఎప్పుడు కూడా ఎవ్వరి ముందు మనం మాట్లాడొద్దు. మా అబ్బాయి ఎంత చెడ్డగా ఉన్నా సరే, మా అబ్బాయి చాలా మంచోడండి. వాడికి ఏ అలవాట్లు లేవు. వాడు చాలా గ్రేట్ అని చెప్పామనుకోండి, నిజంగానే మనం మాట్లాడే పాజిటివ్‌నెస్‌కి మన పిల్లలు ఎప్పుడు కూడా గ్రేట్‌గా ఉంటారండి. కొంతమందిని చూసి నేను నేర్చుకున్న విషయం అన్నమాట ఇది. ఎందుకంటే చెడు అనేది ప్రతి మనిషిలో ఉంటుందండి. మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. కానీ మనం మంచిని ఎక్స్‌ప్లాయిట్ చేస్తే మంచిగా ఉంటారండి. అది ఏంటంటే పాజిటివ్ అనమాట. మనం పాజిటివ్‌గా ఉన్నామనుకోండి, మన చుట్టూ పాజిటివ్‌నెస్సే ఉంటే మనం పాజిటివ్‌గా మారిపోతాం. అలాగే మనం ఎదుటి వాళ్ళని ఇప్పుడు మనల్ని హీనంగా మాట్లాడతారు చూడండి, చెడుగా మాట్లాడతారు కదా! వాళ్ళని కూడా మనం క్షమించేసామనుకోండి, మన చుట్టూ ఉన్న వాతావరణం పాజిటివ్‌గా మారిపోతుంది. కానీ మనం ఏం చేయాలంటేనండి, ఎప్పుడు కూడా ఎదుటి వాళ్ళ ముందు అనొద్దు. పిల్లల్ని అనొద్దు, భర్తని అనొద్దు, ఎవరిని అనొద్దండి. ఎవ్వరి గురించి నెగెటివ్ థాట్స్ అసలు వద్దండి. Only positive. మా వాడు చాలా గొప్పవాడవుతాడండి. ఇప్పుడే ఇంత క్రమశిక్షణతో ఉన్నాడు. చాలా కరెక్ట్‌గా ఉన్నాడు మా అబ్బాయి అని మనం చెప్పుకుంటే, మన పిల్లలు ఎంత అనుకుంటారో తెలుసా అండి. వాళ్ళలో ఏదన్నా నెగెటివ్ ఉందనుకోండి, అబ్బా! అమ్మ మాట వినేదేంటి అనుకున్న వాళ్ళు కూడా, మా అమ్మ నా గురించి ఇంతగా ఆలోచిస్తోంది కదా! మనం ఎందుకు వినకూడదు అనే ఆలోచనలోకొచ్చేస్తారండి పిల్లలు. మనం ఎప్పుడైతే వాడు నా మాట వినడు, వినడు, వినడు అన్నామో, వాళ్ళు వినకుండానే అయిపోతారు. మా అమ్మ ఇలాగే చెప్తుంది, అందరికీ చెప్పేస్తుంది నా గురించి. నేనెంత మంచిగా ఉన్నా మా అమ్మ నా గురించి చెడుగానే చెప్తుంది. అందుకని ఇంక నేనెందుకు మంచిగా ఉండి ప్రయోజనం ఏముంది అనే ఆలోచన కూడా పిల్లలకొస్తుందండి. అందుకనే నెగెటివ్ థాట్స్ లేకుండా మన పిల్లల్ని సక్రమంగా పెంచుకోవాలండి. క్రమశిక్షణతో పెంచుకోవాలి. కొన్ని కొన్ని మనం అన్నీ చేయలేకపోతాం. నేను కూడా సఫలీకృతం అయ్యానని నేను చెప్పనండి. కొన్ని అనుభవాల ద్వారా నేను ఈరోజు మీకు చెప్పగలుగుతున్నాను కానీ, నేను కూడా అన్నీ కరెక్ట్‌గా చేసేసాను, కరెక్ట్‌గా పిల్లల్ని పెంచేశాను, కుటుంబంలో అందరితో కరెక్ట్‌గా ఉన్నానని నేను చెప్పనండి. నాలోని లోపాలు చాలా ఉండొచ్చు. కానీ నేనేదైనా తప్పు చేసినప్పుడు నా మనసు చెప్తుందండి. అందరికీ చెప్తుంది ఆ విషయం. కానీ అందరూ గ్రహించరు. కొంతమంది గ్రహిస్తారు. మనం తప్పు చేసినప్పుడు మన మనసే వెంటనే మనకి చెప్పేస్తుంది. మనం అదొక్కటి తీసుకున్నాం అనుకోండి, అసలు ఆ తప్పు ఒక్కోసారి పొరపాటున చేసినా వాళ్ళని క్షమాపణ అడుగుతాం. నిజంగా అండి, క్షమాపణ అడగడానికి చాలా ధైర్యం కావాలి. ఏదైనా సరే మనం తప్పు చేసినప్పుడు క్షమించమని అడగడానికి చాలా ధైర్యం కావాలండి దానికి. ఒప్పుకోవాలి. మనం చేసిన తప్పును ఒప్పుకోవడానికే ధైర్యం కావాలండి. తప్పు చేయడానికి ధైర్యం అక్కర్లా. చేసేస్తాం. ఈజీగానే చేసేస్తాం. ప్రతి మనుషులం కూడా. ఇప్పుడు పిల్లల్ని పెంచడంలో మనం ఇలా మాట్లాడడం కూడా తప్పు చేయడమేనండి. ఆ తప్పు ఈజీగా చేసేస్తాం. కానీ ఆ తప్పుని సరిదిద్దుకోవాలంటే చాలా కష్టమండి. ఒకసారి మనం అనేసి అందరిలో మన పిల్లల్ని మనం చెడ్డ చేసుకున్నాక మళ్ళీ కరెక్ట్ చేసుకోగలమా? ఒకసారి ఆలోచించండి. ఈ తరం పిల్లలు పిల్లల్ని పెంచడంలో విఫలం అవ్వద్దండి. మా తరంలో కొంత తెలియదు. ఎందుకంటే కుటుంబాల్లో నలుగురిలో ఉన్నప్పుడు కొన్ని కొన్ని తెలియకపోవచ్చు. కొన్ని కొన్ని తప్పులు మేము చేసుంటాం. కానీ ఈ తరం పిల్లలు మాత్రం అలా చేయొద్దండి. పిల్లల్ని చక్కగా పెంచుకోండి. ఎవరిని నెగెటివ్‌గా మాట్లాడొద్దు. అలా అని నువ్వు మాట్లాడట్లేదా, నువ్వు చెప్తున్నావంటే నేను చెప్పలేనండి. ఎందుకంటే నేను కూడా మాట్లాడాను. ఇప్పుడు తెలుసుకుని మనం ప్రయోజనం ఏం లేదండి. దాదాపు ఒక మూడొంతుల జీవితం అయిపోయిన తర్వాత తెలుసుకోవడం వల్ల ప్రయోజనం లేకపోవచ్చు. కానీ ఇప్పటికైనా సరే మారితే చాలా మంచిదేనండి. ఎందుకంటే మన దీవెనలు పిల్లలకుండాలి. పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు ఏమనంటే, పిల్లల్ని శతాయుష్మాన్ భవ అని దీవించాలంట. మనోవాంఛ ఫలసిద్ధిరస్తు అని దీవించాలటండి. మనం పిల్లల్ని దీవించేటప్పుడు కూడా అక్షింతలేసేసి ఊరుకుంటాం. ఊరికే ఓ నెత్తి మీద చేయి పెట్టేస్తాం. కానండి దీవించాలంట మనసారా. పిల్లలు బావుండాలి, గాడ్ బ్లెస్ you అని దీవించాలటండి. ఆ దీవెన కూడా ఫలిస్తుందంట. దీవెనే అంత బాగా ఫలించినప్పుడు మనం పిల్లల గురించి చెడు కోరుకుంటే అది ఫలించదని ఎందుకు అనుకుంటామండి?
అందుకనే పిల్లలు బావుండాలి. ఎప్పుడు కూడా అండి, పిల్లలు బావుంటే తల్లిదండ్రులు ఎప్పుడూ బావుంటారు. వాళ్ళు మంచి కోరుకోవాలి కదండీ! వాళ్ళు మనల్ని చూడనివ్వండి, చూడనివ్వకపోనివ్వండి, ఏదైనా సరే. వాళ్ళు బావుంటే మనం బావుంటాం. ఇది మాత్రం చాలా మంచి విషయం అండి. ఎందుకంటే అందరికీ తెలుసు ఈ విషయం. నేనేం ప్రత్యేకంగా చెప్పేది లేదు. కానీ నెగెటివ్‌గా మనం మాట్లాడడం వల్ల పిల్లల మనసులు దెబ్బ తినకుండా చూడాలి. వాళ్ళ గురించి చెడు ప్రచారాలు కాకుండా చూడాలండి. అలా అయిపోతే పిల్లలు చాలా బాధపడతారు. వాళ్ళు బాధపడితే మనమే కదా బాధపడేది. కాబట్టి ఈ ఒక్క విషయం తెలుసుకుంటారని ఆశిస్తున్నాను. నేనేమన్నా చెప్పింది కొంచెం మీకు బోర్ కొడితే వీడియో చూడొద్దండి. స్కిప్ చేసేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.